Hi friends, welcome to Shyam Institute DSC-Aacharya YouTube channel. మనందరికీ తెలిసినదే, టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వం విడుదల చేసినటువంటి షెడ్యూల్ ప్రకారం ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా మన విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే చెప్పారో అదే ఇక్కడ ఫాలో అవటం జరుగుతుంది. ఒక్కసారి చూడండి, టెట్కి సంబంధించి మనకి ఎగ్జామ్ షెడ్యూల్ కూడా మనకి ఇంతకుముందు ఏ విధంగా అయితే జరిగిందో అదే విధముగా షెడ్యూల్ కూడా ఇవ్వటం జరిగింది. సార్ మిత్రులారా, డిసెంబర్ 10వ తేదీ నుండి మనకి డిసెంబర్ 21వ తేదీ వరకు, ఓకేనమ్మా, డిసెంబర్ 21వ తేదీ వరకు ఈ షెడ్యూల్స్ అనేది మనకి ఇవ్వటం జరిగింది. ఇంతవరకు చాలా మంచిగా చదివున్నారు మీరు. రెండో ఆలోచన లేకుండా, టెన్షన్ లేకుండా, ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికైతే స్టార్టింగ్లో పడ్డాయో వారు ఒకసారి రివిజన్ చేసుకుంటూ, ప్రీవియస్ పేపర్స్ని అనాలిసిస్ చేసుకుంటూ, లేదంటే ఆల్రెడీగా మనం 15 రోజుల నుండి మన ఇన్స్టిట్యూట్లో మారథాన్ సెషన్స్ అనేవి జరిపించాం. ఈ ఒక్కసారి మీరు విన్నారంటే టోటల్ సిలబస్ అంతా కూడా మీకు కవర్ అవ్వటం జరుగుతుంది. ఒకసారి సిలబస్ చూడండి. డిసెంబర్ 10వ తేదీన ఒక షిఫ్ట్ జరుగుతుంది, 2A language Telugu వాళ్ళకి. అదే 10వ తేదీన లాంగ్వేజ్ తెలుగు వారికి 2 సెషన్ జరుగుతుంది. 11వ తేదీన కూడా మనకి హిందీ, ఒరియా, సాంస్క్రిట్, తమిళ్, కన్నడ, ఉర్దూ జరుగుతుంది. డిసెంబర్ 11వ తేదీ నుండి మన ఫస్ట్ ఏ పేపర్ ఎవరైతే ఉందో ఈ ఫస్ట్ ఏ పేపర్లో 11, 12, 13 ఇగోండి ఇలా ఇవ్వటం జరిగింది. ఒక 12వ తేదీ వరకు మాత్రం ఒక షిఫ్టు, మిగతాంతా 2 షిఫ్ట్లు ఇవ్వటం జరిగింది. ఓకేనమ్మా. అలా 11వ తేదీ నుండి 15వ తేదీ వరకు మనకి first A Telugu first paper అనేది రావటం జరుగుతుంది. ఆ తర్వాత 15, 16 లాంగ్వేజ్ ఇంగ్లీష్. ఇదిగోండి 16వ తేదీ మరలా సేమ్ టు బి. 17వ తేదీ నుండి స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకి జరుగుతున్నాయి. సో సోషల్ వాళ్ళకి సుమారు ఒక 1 వీక్ ఉపయోగపడింది చూసారా. ఫస్ట్ పేపర్ ముందే అయిపోతుంది, తెలుగు అయిపోతుంది. తర్వాత సెకండ్ పేపర్ వాళ్ళకి, ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళకైతే 17వ తేదీ నుండి జరుగుతుంది. 17, 17, 18వ తేదీ వరకు మనకు జరుగుతుంది. 19వ తేదీన మ్యాథ్స్ సైన్స్ ఇవ్వటం జరిగింది. సో 20వ తేదీ మ్యాథ్స్ సైన్స్, 21 మ్యాథ్స్ సైన్స్, ఆ తర్వాత maths science various various mediums ఇవ్వటం జరిగింది. ఎస్ మిత్రులారా, ప్రభుత్వం అనుకున్న విధంగానే ఒక్క రోజు కూడా లేట్ చేయకుండా 10వ తేదీ నుండి 21వ తేదీ వరకు క్లోజ్ చేసి తర్వాత కీ ఫైనల్ చేయడం, తర్వాత నార్మలైజేషన్ ప్రక్రియ వెంటనే జనవరి ఫస్ట్ వీక్లో మనకి ఫైనల్ రిజల్ట్ ఇచ్చేసి మిత్రులారా dsc notification కూడా వెంటనే ఇవ్వటం జరుగుతుంది. సో కాబట్టి ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశము. ఈ టెట్ నోటిఫికేషన్ అయిపోయిన వెంటనే, అంటే టెట్ ఎగ్జామ్స్ అయిన వెంటనే డిసెంబర్ 21న ఎగ్జామ్స్ అయిపోయిన వితిన్ 1 లేదా 2 రోజుల్లో మనం సపరేట్ డిఎస్సికి మన సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీలతో డిఎస్సి ఆఫ్లైన్ బ్యాచ్లు కూడా మనం కండక్ట్ చేయటం జరుగుతుంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరంతా కూడా మంచిగా రాస్తారని, మంచిగా ఈ యొక్క మా మారథాన్ సెషన్స్ని, మా యూట్యూబ్ క్లాసెస్ని మీరు ఉపయోగించుకొని ఇంకా మంచిగా టెట్ స్కోర్ వెయిటేజ్ పెంచుకోవాలని చెప్పి మన సార్ తరపున, మన ఫ్యాకల్టీ తరపున, మన ఇన్స్టిట్యూట్ తరపున మీకు మేము చెప్పడం జరుగుతుంది. ఆల్ the best అందరికీ. Thank you.